గోవులను చంపడం మహా నేరమని, గోవులను చంపి వాటి మాంసాన్ని విక్రయిస్తే విక్రయిస్తున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని పిఠాపురం మున్సిపల్ కమిషనర్ కనకారావు హెచ్చరించారు. పిఠాపురం మున్సిపల్ కార్యాలయం ఆవరణలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ మరియు మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులతో కలిసి మున్సిపల్ కమిషనర్ కనకారావు గోవుల సంరక్షణపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ నాయకుడు దువ్వా వెంకటేశ్వరరావు పిఠాపురం పట్టణంలో జరుగుతున్న గో వధపై ప్రస్తావించారు. ఈ సమావేశంలో పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా ఏదైనా ఉన్నా team will act as a coordination team. ఖచ్చితంగా అక్కడ జరగనివ్వు తీసుకొని అటెండ్ అయితే అవుతాను, హాజరవుతాను.
సార్, పిఠాపురంలో.
మీకు ఒక షార్ట్లీ ఒక మ్యాక్సిమం అప్పర్ లిమిట్ ఒక త్రీ మంత్స్ పెట్టుకోవాలండి.
Okay sir, okay, thank you sir.
ఒక మూడు నెలల కాలంలో ఇవన్నీ కూడా జీవోలను కూడా చే అంతకు లోపల ఒక నెల రోజుల లోపల ఇవన్నీ ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ చూస్తే మీరు హ్యాపీ, నేను హ్యాపీ.
Yes sir.
ఈరోజు ఓపెన్ ఫోరంలో నేను వన్ మంత్లో చేసేస్తానండి అని చెప్పి ఏ ఫైనాన్షియల్ రిలేషన్స్ రిలేటెడ్ కాకుండా నేను చేశానంటే ఫెయిల్ అయినట్టు అవుతుంది. మీకు ఇన్ని రోజులు రెండు వేల పదహైదు నుంచి వచ్చి శాండీ ఎలాగుందో అలాగే ఉంటుంది. నేను ఒక టైం లైన్ పెట్టుకొని ఆ టైం లైన్లో ఫండ్స్ రిలేషన్స్ చూసుకొని, టెండర్ల ప్రక్రియను చూసుకొని, ఏవైతే తెయ్యి చేయగలమో చిన్న చిన్న వాటివి చేయగలమో చేసుకుంటూ అక్కడ మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ఖచ్చితంగా నేను మూడు నెలల్లో అమలు చేస్తాను. శానిటేషన్ అనేది రెగ్యులర్ యాక్టివిటీ, దాన్ని అప్గ్రేడేషన్ చేసుకుంటూ.